అందరికీ నమస్తే అండి. అల్లు అర్జున్ అరెస్టు, విడుదల మొత్తం మీద ఒక 20 గంటలు జరిగింది. ఒక నాటకీయ పరిణామాలు. ఆయన ఇంటి నుంచి బయటికి వెళ్ళేంత వరకు, వెళ్ళినప్పటి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు దాదాపుగా ఒక 19 నుంచి 20 గంటల పాటు నాటకీయ పరిణామాలు జరిగాయి. దీనిలో పాజిటివ్ కోణంలో చూడొచ్చు, నెగిటివ్ కోణంలోనూ చూడొచ్చు. అల్లు అర్జున్ని కావాలని ఇరికించారు, కావాలని అరెస్ట్ చేశారు అనేవాళ్ళు ఉన్నారు. లేదు ఇదంతా కూడా ఒక సినిమాటిక్, ఇదంతా కూడా ఒక డ్రామా అనేవాళ్ళు ఉన్నారు. సో దీన్ని ఎలాగైనా, ఎలా చూసేవాళ్ళు ఎలాగైనా చూడొచ్చు. కానీ కొంచెం మనం లోతుగా అబ్జర్వ్ చేస్తే, అన్ని కోణాలు దీనిలో పరిశీలిస్తే, వ్యవస్థలు దాని పని చేసుకుపోయాయి. అలాగే వ్యవస్థలో పెద్ద పేరు ఉన్న వాళ్ళు, పెద్దలు ఎలా బయటికి రాగలరు అనేది ఈజీగా తెలిసింది. అయితే అదే తరహాలో రాజకీయం ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటుంది, ఇన్వాల్వ్ అవ్వకపోతే ఎలా ఉంటుంది అనేది కూడా తెలిసింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారు గతంలో స్కిల్ డెవలప్మెంట్ ఆ కేసులో. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి క్వాష్ పిటిషన్ వేస్తే బెయిల్ పిటిషన్ సెపరేట్గా వేసుకోమన్నారు తప్ప ఈ క్వాష్ విచారణ సందర్భంగా దానిలో ఇంప్లీట్ చేయాలి, దానిలోనే ఈ బెయిల్ పిటిషన్ గురించి మాట్లాడాల. మీరు సెపరేట్గా బెయిల్ పిటిషన్ వేసుకోండి అన్నారు. మీరు ఇప్పుడు ఓన్లీ క్వాష్ పిటిషన్ వేశారు కదా, బెయిల్ పిటిషన్ వేయలేదు కదా, సెపరేట్గా వేసుకోండి అన్నారు అప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్ టైంలో. కానీ ఇప్పుడు క్వాష్ పిటిషన్లోనే ఈ బెయిల్, మధ్యంతర బెయిల్ గురించి కూడా చర్చ జరిగింది. మధ్యంతర బెయిల్ అంశాన్ని కూడా లేవనెత్తారు, బెయిల్ మంజూరు చేశారు. ఆయన సెపరేట్గా మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ వేయలేదు, క్వాష్ పిటిషన్లోనే అంతర్భాగంగా దీన్ని విచారించారు. ఇదొకటి. అంటే ఇట్లా వ్యవస్థల్లో లోపాలు, చట్టాల్లో లోపాలు, ప్లస్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే ఎలా ఉంటుంది, రాజకీయంగా కక్ష సాధింపు ఉంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా దీంతో మనకి తెలుస్తున్నాయి. సరే, ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నాను, మరి ఇన్ని చెప్తున్నావు కదా ఈ వీడియో ద్వారా నువ్వేం చెప్పదలుచుకున్నావు అనే డౌట్ మీకు రావచ్చు. కొన్ని స్పష్టమైన కొన్ని పాయింట్లు చెప్తాను, మనం ఒకసారి ఆలోచిద్దాం. నాకు ఎందుకు అనిపిస్తుంది, ఇప్పుడు అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు, లోపల పెట్టారు. అతన్ని విపరీతంగా సినీ ఇండస్ట్రీలో, సినీ రంగంలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ అతని ఇంటికి వెళ్తున్నారు, పరామర్శిస్తున్నారు. చిరంజీవి గారు, నాగబాబు గారు, దగ్గుబాటి రానా అండ్ చాలామంది ప్రముఖ హీరోలు అందరూ కూడా అతనికి ఫోన్లు చేస్తున్నారు, వెళ్తున్నారు. ప్రభాస్ ఫోన్ చేశాడు, మహేష్ బాబు ఫోన్ చేశాడు, ప్లస్ అందరూ సినీ హీరోల్లో అందరూ, అలాగే సినీ అగ్ర దర్శకులు అందరూ కూడా వెళ్తున్నారు, పరామర్శిస్తున్నారు, లేదా ఫోన్లు చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. అయితే ఇక్కడ ఆ బాధితులు చనిపోయిన ఆమె ఇంటికి, ఆ కుటుంబానికి అల్లు అర్జున్ ఇప్పుడు వరకు వెళ్ళాల. ఆ కేసులో అరెస్ట్ అయిన అల్లు అర్జున్ని పరామర్శించడానికి ఉన్నంత స్పీడు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదార్చడానికో వాళ్ళకి సాయం ఇవ్వడానికో ఆ వేగం లేదు, ఆ స్పీడ్ లేదు. అలాగే ఇది అల్లు అర్జున్ని దాదాపుగా ఒక వారమో లేదంటే ఒక 10 రోజులో ఏమీ జైల్లో పెట్టేయలేదు, లేదా అతన్ని ఏమీ ఇంకేమి పెద్ద క్రిమినల్ కేసుల్లో ఇరికించేయలేదు, లేదా అతని ఇంట్లో ఇంకేదో అనుకోని ఘటన జరగలేదు. కానీ విపరీతమైన పరామర్శలు, విపరీతమైన సింపతీలు జరుగుతున్నాయి. అతని ఇంటికి పెద్ద పెద్ద వాళ్ళు రావడం, వెళ్ళడం, ఫ్యాన్స్ వేలాదిగా ఫ్యాన్స్ ఇంటి దగ్గరికి వెళ్ళడం, అతనేమో ఫ్యాన్స్ అందరికీ అభివాదం చేయడం, ఇవన్నీ కూడా చకచక చకచక జరిగిపోతున్నాయి.
అంటే దీని ద్వారా మనం ఏం అర్థం చేసుకోవచ్చు? ఒక సినిమాటిక్ అనిపించడం లేదా? దీన్ని ఎలివేషన్స్ ఇస్తున్నారు అనిపించడం లేదా? ఇదంతా కూడా ఒక ముందస్తు వ్యూహం ప్రకారం చేశారేమో అనిపించడం లేదా? సో ఇంత చేయాల్సిన అవసరం ఏముంది? ఎవరికి ఉంటుంది? రేవంత్ రెడ్డి గారేమో మాకు సంబంధం లేదు, అందులోకి ఆ ఫ్యామిలీ మాకు కాంగ్రెస్ పార్టీకి ఆ ఫ్యామిలీ మాకు కాంగ్రెస్ పార్టీకి కావాల్సిందే, కాబట్టి మేమెందుకు టార్గెట్ చేస్తాము, మాకెందుకు అతను టార్గెట్ అవుతాడు అని రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఈవెన్ ఈరోజు ఇంకో మంత్రి గారు కూడా అదే అన్నారు, వాళ్ళు మా పార్టీలో మనుషులే, వాళ్ళ మామగారు అల్లు అర్జున్ గారు మామగారు మా పార్టీలోనే ఉంటారు, సో మేమెందుకు అతను టార్గెట్ చేస్తాం అంటే ప్రభుత్వం చాలా స్పష్టంగా చెబుతుంది మాకు పొలిటికల్ టార్గెట్స్ లేవు అని. ఓకే, అంటే ప్రభుత్వం పొలిటికల్ టార్గెటెడ్గా అతన్ని అరెస్ట్ చేయలేదు. పోలీసులు మాత్రం వయా మీడియాగా వ్యవహరించారు, వెళ్ళారు అంటే నాకు నాలాంటి చాలామందికి డౌట్లు ఏంటంటే అదే కేసులో A1 నుంచి A10 వరకు వదిలేసి A11 ఎందుకు తీసుకువెళ్ళారు అనేది ఒకటో డౌటు. ఇలా కొన్ని కొన్ని డౌట్లు ఉన్నాయి. పోలీసులు అలా తీసుకువెళ్ళిన పోలీసులు నాంపల్లి కోర్టులో విచారణ జరుగుతున్నప్పుడు చాలా టైట్గా చాలా బలంగా వాదనలు వినిపించి పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటరు హైకోర్టుకు వెళ్ళేసరికి మధ్యంతర బెయిల్ సందర్భంగా ఎందుకని అంత సీరియస్ వాదనలు వినిపించలేదు, అంత స్ట్రాంగ్ పాయింట్లు ఎందుకు లేవనెత్తలేదు? నాంపల్లి కోర్టులో చూస్తేనేమో ఏమన్నారు, వాళ్ళు ముందస్తు పర్మిషన్ తీసుకోలేదు, వాళ్ళు ఆ షోకి కూడా అనుమతి లేదు, ప్లస్ అల్లు అర్జున్ వస్తారని కూడా మాకు సమాచారం లేదు అని ఇలా వ్యతిరేక వాదన బలంగా వినిపించారు. హైకోర్టులో బెయిల్ పిటిషను విచారణ సందర్భంగా మాత్రం ఈ పాయింట్లు ఏమీ ప్రస్తావించలేదు. ఇలా అంటే ప్రస్తావించారు కానీ టైట్ చేసే పాయింట్లు ఏమీ ప్రస్తావించలేదు. ఇలా అంటే పోలీసులు పట్టాల్సిన దగ్గర పట్టుకున్నారు, వదలాల్సిన దగ్గర వదిలేశారు. మేబీ ఇదంతా చూసుకుంటే పోలీసులు ప్లస్ ప్రభుత్వము ప్లస్ వీళ్ళు వీళ్ళందరూ కలిపి మేబీ అంటే ప్రీ ప్లాన్డ్ అని అంటే కొంతమంది నమ్మకపోవచ్చు, లేదా కొంతమంది హర్ట్ అవ్వచ్చు. ఇదంతా కూడా ఒక సెటప్లా అనిపిస్తుంది కదా నాకైతే మాత్రం. అంటే కాస్త కామన్ సెన్స్ పెట్టి వాడండి, ఇదంతా ఒక సెటప్లా అనిపిస్తుంది. అరెస్ట్ చేయాల్సిన అవసరం లేని చోట అరెస్ట్ చేశారు, రిమాండ్ విధించాల్సిన అవసరం లేని చోట రిమాండ్ విధించారు. రిమాండ్ విధించినప్పుడు టైట్ చేయకుండా, కేసును టైట్ చేయకుండా ఎక్కడ అంటే ఎక్కడ వదలాలో అక్కడ వదిలేసి, సారీ ఎక్కడ వదలాలో అక్కడ గట్టిగా పట్టుకొని ఎక్కడ పట్టుకోవాలో అక్కడ వదిలేశారు. అంటే మళ్ళీ హైకోర్టులో కూడా టైట్గా పట్టుకున్నారనుకోండి, ఖచ్చితంగా అతనికి మధ్యంతర బెయిల్ రాదు, లోపల ఉండాల్సిందే. సో అక్కడ వదిలేశారు ఎందుకులే అని.
అంటే పోలీసులు వ్యవహార శైలి కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సో నేనేమంటానంటే సంథింగ్ is going on. తెర వెనక ఏదో జరిగింది, తెర వెనక ఎవరో వ్యక్తి చక్రం తిప్పారు. దీనికి రాజకీయం కోసమా, లేదంటే ఒక్కసారి హైప్ క్రియేట్ చేసి డౌన్ చేయడం కోసమా, లేదా అతని మీద సింపతి క్రియేట్ చేయడం కోసమా అనేది. దీనివలన పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా నేనే తీసుకుంటున్నాను అల్లు అర్జున్ అన్నారు. ఖచ్చితంగా పాజిటివే వస్తుంది, నెగిటివ్ అనేది రాదు. సింపతి వచ్చింది. ఒకేసారిగా దేశవ్యాప్తంగా అతని గురించి చర్చ జరిగింది. నేషనల్ మీడియా కూడా అతని మీద ఫోకస్ పెట్టింది. ఉన్న పలంగా అసలు పుష్ప 2 రిలీజ్ అయ్యి దాదాపుగా 10 రోజులు అవుతుంది. ఇప్పుడిప్పుడే కలెక్షన్స్ డౌన్ అవుతున్నాయి. ఉన్న పలంగా అతని మీద చర్చ జరగడం, ఈ పుష్ప 2 అనే మళ్ళీ టాపిక్ ట్రెండింగ్లోకి వెళ్ళడం, ఇదంతా చూసుకుంటే సంథింగ్ తెర వెనక ఒక సెటప్ చేశారేమో అనిపిస్తుంది అనమాట. అయితే దీనికి నాణ్యానికి రెండో కోణం మాత్రమే ఇదంతా. నాణ్యానికి మొదటి కోణం చూస్తే మాత్రం, నాణ్యానికి మొదటి వైపు చూస్తే మాత్రం చట్టం దానిపైన చేసుకుపోయింది, వ్యవస్థలు దానిపైన చేసుకుపోయాయి అని మాత్రమే చెప్పుకోవచ్చు. కానీ ఏదైనా ఒకటి మాత్రం నిజమండి, ప్యూర్లీ హీరోయిజం అక్కడ కనిపించింది. Purely heroism. అక్కడికి ఫ్యాన్స్ వెళ్ళడం కానీ, వేలాది మంది ఫ్యాన్స్ తాకిడి కానీ, ఇంటికి పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళి ఓదార్చడం, పరామర్శించడం కానీ, వాళ్ళందరికీ ఒక పొలిటీషియన్ తరహాలో అల్లు అర్జున్ గారు అభివాదం చేయడం కానీ, ఒక చిన్న చిరునవ్వు ఇచ్చుకొని ఆయన జైలు అంటే అరెస్ట్ అయినప్పటి నుంచి ఇంటికి వచ్చే వరకు కూడా చిన్న స్మైల్, చిన్న చిరునవ్వు అది ఇచ్చుకుంటూ అభివాదం చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ, చూడండి పొలిటీషియన్స్ ఎక్కడికైనా వెళ్తే చిన్న నవ్వుతూ నమస్కారం చేసుకుంటారు, ఆ తరహాలో ఇవ్వడం, ఇదంతా చూస్తుంటే అల్లు అర్జున్ గారు పొలిటీషియన్గా కూడా భవిష్యత్తులో అడుగు పెడతారు, లేదా ఆ ఆలోచన ఉందేమో అనిపిస్తుంది. దానికి ఇది పునాది రాయి పడినట్టే అనిపిస్తుంది అనమాట. ఇలా దీనిలో రకరకాల కోణాలు ఉంటాయి. దీన్ని మనం ఇంకా సాగదీసే కొద్దీ దీనిలో ఇంకా లోపాలు ఎక్కువ వెతకాల్సి వస్తుంది. అలా ఎక్కువ వెతికే కొద్దీ అటు ప్రభుత్వాన్ని ఇరికించవచ్చు, ఇటు వీళ్ళని ఇరికించవచ్చు. కాబట్టి వీళ్ళు ఏదో ప్లాన్ చేశారు, చేయాలనుకున్నది చేశారు, వదిలేరు. సో మొత్తానికి అందుకని ఒకేసారి హీరోయిజం హైలైట్ అయింది, ఆ ఫ్యానిజం కూడా హైలైట్ అయింది. మొత్తానికి కథ సుఖాంతమైంది. కానీ అనేక అనుమానాలు, అనేక సందేహాలు మాత్రం అలాగే మిగిల్చిందనమాట. Thank you.